శ్రీవారి భక్తులకు అలర్ట్. Ratha Sapthami వేళ దర్శనాలన్నీ రద్దు చేయాలని ttd నిర్ణయించింది. మూడు రోజుల పాటు దర్శన టికెట్లను ttd రద్దు చేసింది. తిరుమలలో Ratha Sapthami పర్వదినం సందర్భంగా భక్తులు భారీగా తరలి వచ్చే అవకాశాలు ఉండడంతో తిరుపతిలో ప్రతిరోజు మూడు కేంద్రాల్లో సాధారణ భక్తులకు ఇచ్చే దివ్య దర్శనం టోకెన్ల జారీని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ttd తెలిపింది. మూడు, నాలుగు, ఐదు తేదీలకు సంబంధించిన టోకెన్ల జారీ చేయడం లేదని ttd తెలిపింది. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని ttd సూచించింది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు భారీగా భక్తులు తరలివస్తున్నారు. ఈ నెల నాలుగున Ratha Sapthami ఉండడంతో మూడు నుంచి ఐదో తేదీ వరకు వీఐపీ బ్రేక్ దర్శనాలు, ప్రివిలేజ్ దర్శనాలను ttd రద్దు చేసింది. తిరుమల శ్రీవారి సన్నిధిలో Ratha Sapthami వేడుకలు ఫిబ్రవరి నాలుగో తేదీ మంగళవారం అత్యంత వైభవంగా జరగనున్నాయి. అలాగే సూర్య భగవానుడి పుట్టినరోజైన Ratha Sapthami నాడు ఆ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ttd సిద్ధమైంది. Ratha Sapthami నాడు సూర్యోదయానికి ముందే వేడుకలు ప్రారంభమవుతాయి. శ్రీ మలయప్ప స్వామి అవతారంలో వెంకన్న భక్తులకు దర్శనమిస్తారు. గంట వ్యవధి తీసుకుంటూ Ratha Sapthami నాడు సప్తవాహనాలపై దేవేరులతో కలిసి దేవదేవుడు మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తాడు. తిరుమల కొండపై బ్రహ్మోత్సవాల తర్వాత అత్యంత వైభవంగా జరిగే Ratha Sapthami వేడుకలకు ttd భారీగా ఏర్పాట్లు చేసింది. ఉదయాన్నే ఐదున్నర గంటల నుండి రాత్రి పది గంటల వరకు స్వామివారు భక్తుల మధ్యనే ఉండి దర్శన భాగ్యం ఇస్తారు. సూర్యప్రభ వాహనంతో ప్రారంభమయ్యే ఉత్సవాలు రాత్రికి చంద్రప్రభ వాహనంతో ముగుస్తాయి. లక్షలాదిగా తరలివచ్చే భక్తుల కోసం ttd అధికారులు ఘనంగా ఏర్పాట్లు చేశారు. గతంలో జరిగిన లోటుపాట్లను సవరించుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఉత్సవాలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. దేశ విదేశాల నుండి శ్రీవారి భక్తులు భారీగా తిరుమలకు చేరుకుంటున్నారు. వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటన మళ్లీ పునరావృతం కాకుండా ttd పటిష్ట భద్రతా చర్యలను చేపట్టింది. Ratha Sapthami రోజు సుమారు రెండు నుండి మూడు లక్షల మంది భక్తులు తిరుమలకు వస్తారని ttd అంచనా వేసిన నేపథ్యంలో అందుకు తగిన ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ ఏర్పాట్లలో ఎక్కడా లోటుపాట్లు లేకుండా అన్ని చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా తిరుమలకు వెళ్లే భక్తులు తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలను ttd ప్రకటించింది. అష్టదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను రద్దు చేశారు. కాగా పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి వాహన సేవలు తిలకించేందుకు వస్తున్న సందర్భంగా మాడవీధుల్లోని గ్యాలరీల్లో జర్మన్ షెడ్లను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా శ్రీవారి భక్తులకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు, త్రాగునీరు అందించేందుకు గ్యాలరీల్లో ఫుడ్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. అలాగే టీ, కాఫీ, పాలు, మజ్జిగ, మంచినీరు, సాంబారన్నం, పెరుగన్నం, పులిహోర, పొంగలి సైతం అందిస్తారు. వాహన సేవలను తిలకించేందుకు ఎల్ఈడి స్క్రీన్లను సైతం ఏర్పాటు చేశారు. అంతేకాదు ఎండలో నడిచేందుకు భక్తులు ఇబ్బంది పడకుండా పలు మార్గాలలో వైట్ పెయింట్ వేశారు.
ఉదయం ఐదున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం, ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు చినశేష వాహనం, ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు హనుమంత వాహనం, మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు చక్ర స్నానం, సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల మధ్య చంద్రప్రభావ వాహనంపై ఒకే రోజు ఏడు వాహనాలపై మలయప్ప స్వామి తిరువాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు అభయ ప్రదానం చేస్తారు.